అందరికీ నమస్కారం, నేను రమేష్. middle class trap అని అందరూ వినే ఉంటారు. ఇది సాధారణంగా మన భారతదేశంలో ఎక్కువగా కనిపించే సమస్య. పాశ్చాత్య దేశాల్లో కూడా ఉంటుంది, కానీ భారతదేశంలో ఎక్కువగా కనిపిస్తుంటుంది. కారణం ఏంటంటే మన middle class జనాభా చాలా ఎక్కువ. అంటే పేదవాళ్ళని వదిలేస్తే మిగిలిన వాళ్ళందరూ ఇంచుమించులు మిడిల్ క్లాసే. అందులో lower middle class, higher middle class కొన్ని కొన్ని పేర్లు పెడతారు, కానీ మొత్తం మీద ధనవంతులు పేదవాళ్ళని వదిలేస్తే మిగిలిన అందరూ మధ్యతరగతి వాళ్ళే, middle class. ఏంటి ట్రాప్? మధ్యతరగతి వాళ్ళ ట్రాప్ అంటే బేసిక్గా ఏంటి అన్నది ఫస్ట్ చూసి దానికి ఏంటి పరిష్కారం అన్నది మాట్లాడుకుందాం. మొదటగా మనం చూస్తే ట్రాప్ ఏంటంటే, ఇప్పుడు మనం బాగా కష్టపడి చదువుకున్న తర్వాత మనం ఒక గవర్నమెంట్ ఉద్యోగం చూసుకున్నాం. గవర్నమెంట్ ఉద్యోగంలో నెలకి ఇంత జీతం అని డిసైడ్ అయి ఉంటుంది. ఎప్పుడైనా ఏవైనా పండగలకి పబ్బాలకి గవర్నమెంట్కి సరదా పుడితే బోనస్లు ఇస్తారు. అవి కూడా ట్యాక్స్లో అన్నీ బోను, చిల్లర ఏదో కొంచెం మిగులుతుంది. అలా కాకుండా ఎప్పుడు ఇంక్రిమెంట్లు అవి ఇస్తే వాటికి కూడా ఒక పర్టికులర్ టైం ఇవన్నీ ఉంటాయి. అంటే మీకు రేపొద్దున రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ రావచ్చు, కానీ ఇప్పుడు మీరు ఖర్చు పెట్టుకోవడానికి డబ్బులు మీ దగ్గర పెద్దగా ఉండవు. ఎంతవరకు ఉన్నాయో అంతవరకే పెట్టుకోవాలి. అంతే తప్పితే మీరు పొరపాటున కొంచెం లగ్జరీగా ఒక పని చేద్దాం అనుకున్నా, లేదా పిల్లల్ని కాస్త ఖరీదైన స్కూల్లో చదివించాలనుకున్నా మీ పని గోవింద. ఎందుకంటే మీరు అప్పులు పాలే, ఆ తర్వాత ఇంకేమైనా అవుతుంటారు. ఇది మనం సర్వసాధారణంగా మనం చూస్తున్నది గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లోకి. సరే పోనీ లేటెస్ట్ ట్రెండ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు, వీళ్ళకి డబ్బులు జీతాలు బాగా వస్తున్నాయి, సరే సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేద్దాం అనుకున్నారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేసిన తర్వాత మొదటి ట్రాప్లో ఉన్న సమస్య ఏంటంటే ఉద్యోగం ఉంటుందో పోతుందో తెలియని పరిస్థితి. ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగం కేవలం మీరు చేసే పని బట్టి లేదా ఒకరిద్దరు రాజకీయ నాయకులు బట్టి ఎలా డిపెండ్ అయి ఉంటుందో, ఈ ప్రైవేట్ ఉద్యోగాలు ప్రపంచంలో ఉన్న కష్టాల మీద కూడా డిపెండ్ అయి ఉంటాయి. అంటే రష్యా యుక్రెయిన్ మీద బాంబు వేసినా, లేదా దాన్ని ఏమంటారు ఇజ్రాయెల్ వాళ్ళు వెళ్ళి పాలస్తీన్ మీద బాంబు వేసినా సాఫ్ట్వేర్ ఉద్యోగం పోద్ది. అంటే ఎవరో తుమ్మితే దగ్గితే ఊడిపోయే ఉద్యోగం కన్నా ప్రపంచంలో ఎవడు తుమ్మినా దగ్గిపోయినా పోయే ఉద్యోగం సాఫ్ట్వేర్ ఉద్యోగం. ఆ తర్వాత సిటీలో ఉండాలి, దానికి కట్టే రెంట్లు వాటి గురించి ఇంక మాటల్లో చెప్పనవసరం లేదు. ఆ తర్వాత ట్రాఫిక్లో దుమ్ము ధూళి అంతా పీలుస్తూ ఉండాలి, వాటి నుంచి వచ్చే జబ్బులు, అలాగే ట్రావెల్ చేయడానికి దానికి సంబంధించిన సమస్యలు, ఇవన్నీ కలిపి మొత్తం మీద ఉన్న ఇన్ఫ్లేషన్కి ఉన్న సమస్యలకి సాఫ్ట్వేర్లో వచ్చిన శాలరీకి మళ్ళీ మధ్యతరగతి బ్రతుకిందే వచ్చేస్తారు. అంటే దాని అర్థం మీరు ఏ రకంగా చూసినా మన ఈ 90% మంది మధ్యతరగతి ట్రాప్లోంచి మనం బయటపడలేం.
కేవలం ఒక 1% వరకు, అది 1% కూడా చాలా ఎక్కువేమో, బయటపడతారు. ఎలా బయటపడతారు? మొదటగా చాలామంది ట్రై చేసిన విధం అంటే ఇద్దరు మనుషులు ఉద్యోగం చేయడం, భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగం చేయడం అనేది. అయితే దీనిలో కూడా పెద్దగా ఇంతకుముందు మనం చెప్పుకున్న సమస్యల నుంచి ఖచ్చితంగా బయట అయితే పడతారు, కానీ అంత మాత్రం అర్జెంటుగా ధనవంతులు అయితే అయిపోరు, సమస్య లేదు. ఎందుకంటే దాని నుంచి అంత సీన్ ఉండే ఉండదు. కానీ మొదటిగా ఈ ట్రాప్ నుంచి బయటపడే వ్యక్తులు ఇందులో ఎవరున్నారు అని అంటే, వాళ్ళు వచ్చిన డబ్బుల్లో ప్రతి నెల ఎన్ని సమస్యలున్నా ఒక 20 సంవత్సరాల పాటు ఇన్వెస్ట్ చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? అది మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తారా, రకరకాల ఫండ్స్లో వాటిలో, లేదా మీరు గవర్నమెంట్ ఉద్యోగం చేసి లోకల్ రియల్ ఎస్టేట్లో వాటిలో తెలుసుకొని ఇన్వెస్ట్ చేస్తారా? మీరు ఏ పని చేసినా 20 ఏళ్ళు, 10 నుంచి 15 నుంచి 20 ఏళ్ళ పాటు ఆగి ఒక్కసారి మీరు వెనక్కి తిరిగి చూస్తే మీరు అప్పటికే కోటీశ్వరులు అయిపోయి ఉంటారు. అది మీకు తెలియదు. అదే చక్రవడ్డీ తాలూకా గొప్పతనం, అదే రియల్ ఎస్టేట్ రంగానికి భారతదేశంలో ఉన్న గొప్పతనం. అందుకని ఎవరైతే డిసిప్లిన్డ్గా ఈ పనులు చేస్తారో, భార్యాభర్తలు ఇద్దరూ ఉద్యోగం చేసి ఒకరి జీతం మీద కష్టపడి బ్రతుకుతూ రెండో జీతాన్ని సేవ్ చేసినట్టు, లేదా ఎంతో కొంత డబ్బులు స్ట్రిక్ట్గా ఏమనుకున్నా ఖచ్చితంగా సేవ్ చేసేవాళ్ళు ఒక 20 ఏళ్ళ పాటు చేస్తే వెనక్కి తిరిగి చూస్తే వాళ్ళు ఖచ్చితంగా అప్పటికే రిచ్ అయి ఉన్నారు, సమస్య లేదు. ఇది మొదటిగా middle class trap నుంచి బయటపడే అంశం. ఇక రెండో అంశం ఏంటంటే, మనకున్న స్కిల్స్ ఏవైతే ఉన్నాయో మనం తెలుసుకోవాలి. మనలో చాలామందికి హనుమంతుడిలాగా వాళ్ళ గొప్పతనం వాళ్ళకి తెలియదు. మనలో ఎంతోమంది మట్టిలో మాణిక్యాలు ఉంటారు. ఈ మట్టిలో మాణిక్యాల గురించి వాళ్ళు తెలుసుకునేటట్లు ఎవరైనా చేయగలిగితే, అంటే వాళ్ళ స్కిల్స్ని ప్రపంచానికి పరిచయం చేయగలిగితే, అంటే మీరు కొంత ఇన్వెస్ట్మెంట్ పెట్టి వాళ్ళ స్కిల్స్ని ప్రపంచానికి పరిచయం చేశారా, ఒక ఆప్షన్. లేదా మీరే మీ స్కిల్ని డెవలప్ చేసుకున్నారా, మీ దగ్గర తెలియని స్కిల్ ఒకటి ఉంది కానీ మీరు వేరే ఉద్యోగం చేస్తున్నారు పరిస్థితుల ప్రభావం వల్ల, ఆ స్కిల్ మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడు మీకు ఖచ్చితంగా మీకు ఒక రకమైన ఆదాయం రావడం మొదలవుతుంది. అది ఏ రకంగా అంటే, మీరు బాగా ఎకనామిక్స్లో బాగా దిట్టున్నారు, మీకు కరెంట్ ఫైనాన్షియల్ మార్కెట్ల గురించి బాగా తెలుసు, మీరు యూట్యూబ్ వీడియోలు చేయొచ్చు, లేదా మీరు ఫైనాన్షియల్ అడ్వైజ్ ఇవ్వచ్చు, లేదా మీకు పాలిటిక్స్ మీద చాలా అవేర్నెస్ ఉంది, దాన్ని అనాలిసిస్ చేస్తూ ఉన్నారు, కొన్నాళ్ళకి ప్రజలు చూస్తారు, దాని నుంచి మీకు డబ్బులు రావచ్చు. ఇలా రకరకాలుగా, లేదా మీకు ట్రావెల్ మీద ఇంట్రెస్ట్ ఉంది, దాన్ని హాబీగా మీరు స్టార్ట్ చేశారు, దాని నుంచి కూడా మీకు డబ్బులు వస్తాయి. ఇలా రకరకాల పనులు ఎవరైతే వాళ్ళ స్కిల్స్ గురించి తెలుసుకొని దాన్ని కరెక్ట్గా వాడుకోవడం మొదలు పెడతారో వాళ్ళంతా ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. టైం పడుతుంది. మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టిన వెంటనే ఎవడు చూసేడు, కనీసం ఒక 2-3 ఏళ్ళు మీరు చేస్తూ పోతే మీలాంటి మనుషులు మీతో కనెక్ట్ అవుతారు. ఓకే, వీడు వీడి అభిప్రాయాన్ని ఇలా చెప్తున్నాడు, నాకు వీడితో కనెక్షన్ కుదిరిందంటే నేను వీడు చెప్పింది వింటాను. అలా ఒక టైం తర్వాత మీకు ఆ రకమైన ఇది వస్తుంది. ఇవి ఖచ్చితంగా middle class trap నుంచి మనుషుల్ని బయటపడేసే అంశాలు. చివరిగా మనం చెప్పుకునేది తల్లిదండ్రుల కోసం. మీ పిల్లల్ని అర్జెంటుగా ఇంజనీర్లు, డాక్టర్లు చేసేయాల్సిన పని లేదు. వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత నువ్వు ఏమవ్వాలనుకుంటున్నావు, నీకు దేనిలో ఇంట్రెస్ట్ ఉంది, నాకు బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంది, లేదు నేను సొంతగా ఒక కంపెనీ పెట్టి ఏదైనా సాధించాలనుకుంటున్నానంటే వాళ్ళని ఎంకరేజ్ చేయండి. వాళ్ళ వెనక నిలబడి అర్జెంటుగా ఉద్యోగం ఏం చేసి ఎక్కర్లేదు, ఈ పని చేస్తుండే. కాకపోతే వాళ్ళని ఆ రకంగా ఎంకరేజ్ చేయడం మొదటి నుంచి నేర్పండి. అర్జెంటుగా డబ్బులు వచ్చేయక్కర్లేదు, కానీ స్కిల్ పెరుగుతుంది. ఈరోజు మీరు పెన్ అమ్మగలిగితే దాని నుండి వచ్చే స్కిల్ మీకు 10 ఏళ్ళ తర్వాత కనిపిస్తుంది. అది middle class trap నుంచి బయటపడే పద్ధతులు. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.